హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రైతు బంధు పథకంపై సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ గతంలో లాగా రైతు బంధు సీజను మొదలు కాకముందే జమ చేయడం అయితే లేదన్నమాట. రైతు బంధు అమౌంట్ అనేది సీజన్ చివరిలో కానీ లేదా మధ్యలో కానీ జమ చేయాలని అయితే ప్రభుత్వం చెబుతుంది. మరి ఎందుకు ఈ విధంగా చెబుతుంది, ఎన్ని ఎకరాల వరకు అసలు రైతు బంధు జమ చేస్తామన్నారు, ఏంటని పూర్తి సమాచారం ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనైతే రైతు బంధుపై ప్రభుత్వం కీలక నిర్ణయం. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు, రైతు భరోసా ఆర్థిక సాయం పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు సమాచారం. సీజన్కు ముందు కాకుండా మధ్యలో లేదా చివర్లో డబ్బులు జమ చేయాలనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది. అప్పుడే ఎవరెవరు సాగు చేశారో తెలుస్తుందనేది సర్కారు అయితే ఆలోచన. అది కూడా 5 ఎకరాలలోపు రైతులకే ఈ రైతు బంధు అందించనున్నట్లు సమాచారం. అధికారులు ఇప్పటికే శాటిలైట్ రిమోట్ సెన్సింగ్ ద్వారా లెక్కలు తీస్తున్నట్లు తెలుస్తుంది. సో ఎవరైతే పంటలు వేశారో వాళ్ళ యొక్క మాత్రమే ఈ రైతు బంధు అయితే అందించనున్నారు. అది కూడా సాగు చివరిలో, అంటే ఎవరైతే పంటలు ఎవరెవరైతే చేశారో దాన్ని చూసి ఈ రైతు బంధు అయితే జమ చేయనున్నట్టు సమాచారం. అది కూడా 5 ఎకరాలలోపు రైతులకే ఈ రైతు బంధు ఇస్తున్నట్లయితే తెలుస్తుంది. అంటే బీడు భూములకైతే ఇక రైతు బంధు అయితే ఇవ్వరు.